నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రకటన, బీసీలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి నిన్న కేబినెట్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి ప్రకటనను తెలంగాణ రాజ్యాధికార పార్టీ భూపాలపల్లి జిల్లా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చింది బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే మీరు చేసిరో ఆ డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశాలతో తప్ప ఏదో మీరు భిక్ష వేస్తే తీసుకునేటువంటి పరిస్థితులలో మన తెలంగాణ ప్రజలు లేరు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీని అడుగుతున్నారు తప్ప వేరే కొత్తగా అడిగేది ఏం లేదు. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో క్లియర్గా మీరు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు మీరు బీసీలకు రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పిస్తామని చెప్పి ఈరోజు మీరు అధికారంలోకి కొనసాగడం జరుగుతుంది. మీకు చేత కాకపోతే చెప్పండి, మీరు రిజైన్ చేయండి, మేము బీసీలమంతా ఐక్యమైపోయి మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని బీసీలకు నలభై రెండు శాతం కాదు యాభై శాతం పైన రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మేము తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నాం, మేము మేము హెచ్చరిస్తున్నాం, ఏదైతే ఇప్పుడు రాబో శీతాకాల ఆ పార్లమెంటు సమావేశాల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్ బీసీ ఆల్ పార్టీస్ను ఐక్యం చేసి ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే ఉందో దాన్ని అమలు చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలి. అలాగే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను కూడా హెచ్చరిస్తున్నాం, మీ ద్వంద్వ వైఖరిని పక్కకు పెట్టి బీసీలకు ఇవ్వవలసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ప్రజా పోరాటాల ద్వారా ఖచ్చితంగా ఎట్లయితే తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నామో ఈరోజు బీసీల ఉద్యమానికి కూడా మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. బీసీలు అంటేనే కేవలం ఓటర్లుగా జెండాలు మోసే వాళ్ళుగా మాత్రమే మీరు చూస్తున్నారు. కానీ ఖబర్దార్ బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, బీసీలంతా ఈరోజు మేల్కొన్నారు. ఖచ్చితంగా ఒక బీసీ ప్రభుత్వం ఏర్పడడం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధంగా ఉంది. లేదంటే మీరు ఎప్పుడైతే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తారో మీ రాజకీయ సమాధులు మీరే కట్టుకున్నట్టు మీ గోరి మేము ఖచ్చితంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీగా కడతాం. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, చిత్త చిత్తశుద్ధి ఎవరికి ఉంది? కేవలం బీసీ అనే అంశంతో పుట్టినటువంటి పార్టీ మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మా పార్టీలో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా రాబో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మేము మన ప్రభుత్వాన్ని తీసుకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం కాదు యాభై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి మనకు విద్య, ఉద్యోగం, వ్యాపార నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశాల మీద ప్రతి అంశంలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు వాళ్ళ దామాషా ప్రకారం ఏదైతే దక్కాలో దాని మీద పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మీ ఏ అవసరాలన్నా కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీ వెంట ఉంటుందని మీకు మరొకసారి హామీస్తూ, బీసీల రిజర్వేషన్కి ఎవరు అడ్డపడ్డా కూడా వాళ్ళని అధపాతాలను తొక్కడానికి టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధంగా ఉంటుంది. జై టీఆర్పీ, జై తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.